శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను మీకు. బాధ్యతలు. బాధ్యతలు అంటే చిన్నప్పుడు పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు కొంచెం పెద్ద అయితే బాధ్యత తీరిపోతుంది బాబు అనుకుంటారు. వాళ్ళకి ఏదైనా చదువు అయ్యి ఉద్యోగాలు వచ్చేదాకా ఎక్కువ తల్లిదండ్రులు అదే అనుకుంటారు. అది అయిన తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి అనుకుంటారు, పెళ్ళి అవుతుంది. అది అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టడం ఆ బాధ్యత ఉంటుంది, అవన్నీ చూసుకోవడం అవన్నీ. ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఉద్యోగం చేయడంతో ఈ ఫారెన్లో ఉన్న పిల్లల కోసం తల్లి వెళ్ళడమో తల్లిదండ్రి ఇద్దరూ వెళ్ళడమో అలాంటివి జరుగుతున్నాయి. అదో బాధ్యత. ఈ లోపల అత్తగారిని కానీ మామగారిని కానీ తల్లి తండ్రులను కానీ ఎవరినైనా చూసుకోవాల్సి వస్తుంది. ఈ రోజుల్లో పిల్లలు తక్కువ మంది ఉంటున్నారు కదా. ఇద్దరు ఆడపిల్లలు అయినా ఆడపిల్లలకి పూచి ఉంటుంది, తల్లిదండ్రులను చూసుకోవాల్సింది. ఒకసారి ఆడ మగ ఉన్నా కూడా ఆడపిల్లలు చూసుకోవాల్సి వస్తుంది. మగ పిల్లలకైనా ఎవరికైనా చూసుకోవాల్సి వస్తుంది కదా. అత్తగారు మామగారినో తల్లిదండ్రినో ఆ పూచి ఉంటుంది. ఇటు పిల్లల పూచి ఉంటుంది. మళ్ళీ వాళ్ళ పిల్లల్ని కూడా కొంచెం ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు ఎక్కువ అవడంతో వాళ్ళని చూసుకోవడము, వీళ్ళు వెళ్ళి కొన్ని రోజులు వాళ్ళ దగ్గర ఉండడమో లేకపోతే ఆ పిల్లల్ని తెచ్చుకోవడమో ఏదో అలాంటివి జరుగుతున్నాయి. ఈ బాధ్యతల కన్నా ఇది ఎండ ఉండట్లేదా, ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది బాధ్యత అంటే అని అనుకోవచ్చు. ఓపిక తక్కే అనుకోవచ్చు, ఏంటి ఎప్పుడు ఇదేనా అని. కానీ మనం ఉన్నన్నాళ్ళు ఏదో ఒక బాధ్యత పెడతాడండి భగవంతుడు. అది బాధ్యత అవనివ్వండి, రుణం అవనివ్వండి, ఏమవనివ్వండి, అది మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే రుణం అంటూ తీరిపోయిన తర్వాత ఈ ప్రపంచంలో మనకి ఎవరితో అయినా ఇంకా భగవంతుడు ఉంచడు, ఇంకా మన పని అయిపోయింది, తీసుకెళ్ళిపోతాడు అనమాట. అందుకని మన ఆయుష్ ఇంకా ఉంది అనుకోండి, ఏదో ఒక కనెక్షన్ ఎవరో ఒకరితో ఉంటుంది మనకి, పిల్లలతోనో పెద్దవాళ్ళైన వాళ్ళతోనో పిల్లల పిల్లల్ని చూడడంతోనో ఏదో ఒక రుణభారం మన మీద పెడతాడు ఆయన. రుణం అంటే అక్కడ డబ్బు రుణం అని కాదు, బాధ్యత రుణం, సేవా రుణం, రకరకాలుగా ఉంటాయి రుణాలు. ఆ రుణం ఉన్నన్నాళ్ళు మనం ఆ పనిని నిర్వహించవలసిందే. ఓహో ఏదైనా పని వచ్చి పడింది అనుకోండి, అయ్యో బాబోయ్ ఇదేంటి ఇలా అని కంగారు పడకుండా, ఓహో భగవంతుడు నాకు ఈ పనిని అప్పగించాడు, దీన్ని ఆయన అప్పగించిన పని కాబట్టి దీన్ని సంపూర్ణంగా నేను బాధ్యతగా పూర్తి చేయాలి. ఎందుకంటే దేవుడు మనకు అప్పగించిన పని అది, అందుకని దాన్ని డెడికేటెడ్గా చెయ్యాలి. అది అలా అనుకుంటే మనసుకి బాధ ఉండదు. బాబు ఇదేంటి బాబు ఓ పని తర్వాత ఓ పని, పిల్లలతో కొన్నాళ్ళు, పెద్దవాళ్ళతో కొన్నాళ్ళు, మళ్ళీ పిల్లల పిల్లలతో కొన్నాళ్ళు, ఇలా అనుకున్నాం అనుకోండి, మన ఒంటికి అసలు ఓపిక ఉన్నట్టే ఉండదు, మనసుకు ఉత్సాహం ఉండదు.
అందుకని భగవంతుడు నాకు ఇంకా పనులు అప్పగిస్తున్నాడు, ఆయన దృష్టిలో నేను ఈ పనులు చేయగలనని అనుకుంటున్నాడేమో, అందుకే పనులు అప్పగిస్తున్నాడు అనుకోవాలి. ఎక్కువ పనులు ఉన్నవాళ్ళు, ఎక్కువ బాధ్యతలు ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఎవరైనా ఆఫీస్లో ఉందనుకోండి, ఎఫిషియెంట్గా ఉన్న వాళ్ళకే కదా బాధ్యత అప్పగిస్తారు. వాడు నాన్ ఎఫిషియెంట్ అనుకోండి, వాడికి ఏ పని చెప్పరు ఎక్కువ. అలాగే మన జీవితంలో మన బాధ్యతలు ఎక్కువ అయ్యి కొద్దీ భగవంతుడి దృష్టిలో మనం ఎఫిషియెంట్ అన్నమాట. అంటే వీళ్ళు ఈ పనిని నిర్వహించగలరు, లేదా గత జన్మలో వీళ్ళు వీళ్ళకింత రుణం ఉన్నారు అనుకుని ఆయన అనుకుంటేనే ఆ బాధ్యతను మనకు అప్పగిస్తాడు. పని ఏమీ లేకుండా హాయిగా ఉంటారు కొంతమంది అనుకుంటే, వాళ్ళకి వాళ్ళ రుణమైనా ఏమీ ఎవరితో ఉండకపోయి ఉండొచ్చు, భగవంతుడి దృష్టిలో వాళ్ళు ఎఫిషియెంట్ అయినా కాకపోయి ఉండొచ్చు. అంతే తప్ప పనులు వచ్చి పడిపోతున్నాయని బాబోయ్ బాబోయ్ అనుకుంటే అది ఇంకా బాధగా ఉంటుందండి. అందుకని ఏ పనైనా మన మీదకి వస్తుందంటే దానికి కార్యకారణ సంబంధం అని ఏదో ఒక కారణం ఉంటుంది, అది మనకు తెలియదు. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించడమే మన పని. మన పిల్లలతో అవ్వు, వాళ్ళ పిల్లలతో అవ్వు, పెద్దవాళ్లతో అవ్వు, ఎవరితో అవ్వు, మనకి గనక ఇంకా బాధ్యత ఉంది, మనకి ఎంత వయసు వచ్చినా అంటే భగవంతుడు మనకి ఇది అప్పగించిన పని అని ధైర్యం తెచ్చుకుంటే ఎంత వయసు వచ్చినా ఒంట్లోకి ఓపిక వస్తుందండి. బాబోయ్ బాబోయ్ అనుకుంటే 30 ఏళ్ళకే ముసలమ్మల్లా అయిపోతారు. అలా కాదు, ఇది భగవంతుడు అప్పగించిన బాధ్యత సక్రమంగా నిర్వహించాలి అనుకుంటే 60 ఏళ్ళు వచ్చినా యంగ్గా వాళ్ళు ఆ బాధ్యతని సక్రమంగా నెరవేర్చగలుగుతారు, ఓపికతో, ఉత్సాహంతో. మనం అనుకుంటాం మనం శరీరానికి ఓపిక ఉండాలి, ఏ పనైనా చెయ్యాలి అంటే అది కరెక్ట్ కాదు. ఎప్పుడూ మన మనసుకి ఓపిక ఉండాలండి, దాన్నే will power అంటారు. మనసుకి ఎంత ఓపిక ఉంటే మనం ఆ పనిని అంత నిర్వహించగలుగుతాం. ఎవరైనా అనుకుంటారు ఏదైనా పని చేస్తుంటే ఓపిక ఎక్కువ అని. ఓపిక వాళ్ళ శరీరానికి కాదు, ఎందుకంటే వయోదృష్ట్యా ఎవరికైనా కొన్ని బాధలు ఉంటాయి, కానీ వాళ్ళ మనసు గట్టిది, దృఢమైందనమాట. వాళ్ళ పని చేస్తున్నారు అంటే వాళ్ళ ఆ మనసు మానసిక శక్తితో చేయగలుగుతున్నారు. అదే మనసుని ఎప్పుడూ దృఢంగా ఉంచుకోవాలి. భగవంతుడికి మన మీద ఈ పని మనం చెయ్యగలము అనే ఉద్దేశంతో భగవంతుడు అప్పగించాడు మనకి అనుకోవాలి. ఇంకా ఎక్కువ బాధ్యతలు, రుణాలు ఎక్కువ ఉంటే కింద జన్మలో మనం సరిగ్గా ఆ పనిని నిర్వహించలేదన్నమాట. ఇప్పుడు చూడండి, స్కూల్లో పిల్లలు హోంవర్క్ సరిగ్గా చేయకపోతే ఆ క్లాస్ మిస్ ఇంపోజిషన్ ఇస్తుంది, 10 సార్లు 20 సార్లు రాయమని. అలాగే మనం కింద జన్మలో సరిగ్గా బాధ్యతలు నిర్వహించకపోతే ఈ జన్మలో హోంవర్క్ ఎక్కువ ఇచ్చేస్తాడు దేవుడు, ఎక్కువ సార్లు ఇంపోజిషన్ ఇచ్చేస్తాడు.
అది మనం ఈ జన్మ అయినా కరెక్ట్గా చేస్తే ఇంకా మళ్ళీ జన్మకి పెండింగ్ వర్క్ ఉండదన్నమాట. అలా అయినా తీసుకోవాలి స్పోర్టివ్గా. లేదు భగవంతుడు నా మీద నమ్మకంతో ఈ పని అప్పగించాడు అని ఆయన్ని సంపూర్ణంగా విశ్వసించి మానసిక స్థైర్యంతో పనిని నిర్వహించాలి. అంతేగాని బాబోయ్ అమ్మోయ్ బాధ్యతలు అని అనుకోవద్దు ఎప్పుడు. అప్పుడు ఇంకా కుంగిపోతారు, ఓపిక ఉండదు. అందరూ ధైర్యంగా ఉండి ఎవరెవరికి ఏ బాధ్యతలున్నా వాటిని సక్రమంగా నిర్వహించండి. నా ఈ మాటలు మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. ఉంటాను. మీ Vijaya Pannala.